జగ్గన్న తోట ప్రభల తీర్థం తూర్పుగోదావరి జిల్లా కోనసీమలోని అంబాజీపేట మండలం ముసలపల్లి శివారు జగ్గన్నతోట కొబ్బరి తోటలో మకర సంక్రమణ ఉత్తరాయణ పుణ్యకాలంలో కనుమనాడు ఈ ప్రభల తీర్థం నిర్వహిస్తారు. అత్యంత ప్రాచీనమైనది. కోనసీమ చుట్టుప్రక్కల ఉన్న 90 గ్రామాల ప్రభలు ఈ తీర్థంలో పాల్గొంటాయి. ఈ తోటని జగ్గన్న తోటగా పిలుస్తారు. జగ్గన్న తోటలో గుడి కానీ గోపురం కానీ ఉండదు. చరిత్ర బట్టి ఏకాదశ రుద్రులు కొలువు లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం కనుమ రోజున ఏకాదశ రుద్రుడు జగ్గన్న తోటలో సమావేశం అవుతారని ప్రతీతి. సుమారు 400 సంవత్సరాల క్రితం 17వ శతాబ్దంలో కనుమ రోజున ఏకాదశ రుద్రుడు లోక కళ్యాణార్థం జగ్గన్న తోటలో సమావేశమై లోక పరిస్థితులు గురించి చర్చించారని, అప్పటి నుంచి కనుమ రోజున జగ్గన్న తోటలో ప్రభల తీర్థం నిర్వహించబడుతున్నదని చరిత్రాత్మక కథనం. ప్రతి గ్రామం నుంచి వచ్చే ప్రభలను సొంతంగా ప్రభ నిర్మాణానికి కావాల్సిన వస్తు సామాగ్రి ఉంటుంది. సంక్రాంతి 10 రోజుల ముందు ఒక మంచి రోజున ప్రభ తయారీ మొదలు పెడతారు. ముందుగా వెదురు కర్రతో ప్రభను ఒక ఆకారంలో తీసుకొస్తారు. వెదురు బొంగులో ఒకదానికి మరొకటి కలిపి కొబ్బరి పీచు తాడుతో గట్టిగా కడతారు. తరువాత వాటిపై రంగురంగులు వేస్తారు. దీంతో ప్రభకు ఒక రూపు వస్తుంది. రంగురంగుల వస్త్రాలతో పూలతో అలంకరిస్తారు. జగ్గన్న తోటకు వచ్చే ప్రభలు వీరేశ్వర స్వామి, చెన్నమల్లేశ్వర స్వామి, వీశేశ్వర స్వామి, ఆనంద రామేశ్వర స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, మేనకేశ్వర స్వామి, రాఘవేశ్వర స్వామి, మధునానంత భోగేశ్వర స్వామి, చెన్నమల్లేశ్వర స్వామి, ఇంకా పాలగుమ్మి చెల్లమన్నేశ్వర స్వామి, అభినవ వ్యాగేశ్వర స్వామి. ఈ ప్రభలు భక్తులు వచ్చే దారిలో రావు. కౌశికా నది దాటుతూ పొలాల మధ్య నుంచి ఈ ప్రభలు ఊరేగింపుగా వస్తాయి. ఈ ప్రభలను ఒక్కసారిగా ఎత్తితే మళ్ళీ కింద దించకూడదు. కౌశిక నది దాటినప్పుడు ప్రభ ఏమాత్రం తడవకుండా తీసుకువస్తారు. ఈ ప్రభలను మోయడానికి 20 మంది వ్యక్తులు ఉంటారు. కౌశిక నది దాటగానే మాత్రం, కౌశిక నది దాటేటప్పుడు మాత్రం 40 మంది పైగా శిక్షణ పొందిన వారు ఉంటారు. కౌశిక నది దాటించి జగ్గన్న తోట తీర్థ ప్రవేశానికి తీసుకువస్తారు. తీర్థం పూర్తి అయిన తర్వాత వచ్చిన దారినే తిరిగి ప్రభలు ఆయా గ్రామాలకి తిరిగి వెళతాయి. ఈ ప్రభలను చూడడానికి వేలాది మంది భక్తులు తరలివస్తారు. జగ్గన్న తోటపై ప్రధాని మోడీ సందేశం. తూర్పుగోదావరి జిల్లా కోనసీమలోని అంబాజీపేట మండలం ముసలిపల్లి శివారు జగ్గన్న తోటలో కనుమ సందర్భంగా జరిగే ప్రభల తీర్థం భారతీయ సంస్కృతికి ప్రతీక అని ప్రధాని మోడీ కొనియాడారు.
అరుదైన గౌరవం. 2023 జనవరి 26న న్యూఢిల్లీలో జరిగే గణతంత్ర దినోత్సవంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున ప్రభల తీర్థ శకటం అరుదైన గుర్తింపు పొందింది.
ఓకే సబ్స్క్రైబర్స్, ఈ క్షేత్ర విశిష్టతలు మొత్తం మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికన్నా ఈ గుడికి వెళ్ళాలంటే వెళ్ళండి. ఈ గుడి ప్రాచున్యత మొత్తం మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ ఫ్రెండ్స్కి చెప్పి మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching. Bye bye.